నమస్తే, welcome to journalist page. Friends, నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇది ఒక బ్యారేజ్. ఇది ఏ బ్యారేజ్ అనుకుంటారు? గత ఏడాది, ఏడాది, ఏడున్నర లేకపోతే 2 సంవత్సరాలుగా తెలంగాణలో రాజకీయ రణబేరి, రాజకీయ ఒక బీభత్సమైన చర్చకు దారితీసినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ ఇది. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా గత brs ప్రభుత్వం 3 ప్రాజెక్టులో భాగంగా నిర్మించినటువంటి ఒక ప్రాజెక్టు ఇది మేడిగడ్డ బ్యారేజీ. ఇగో ఇదే ఆ పిల్లర్లు అవన్నీ డ్యామేజ్ అయిపోయింది. ఇక ఇది డ్యామేజ్, ఈ ప్రాజెక్ట్, ఈ డ్యాము పనికిరాదు, ఇది దీనివల్ల వేల కోట్ల రూపాయలు నష్టం జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు ఇదే అంశం పైన ప్రధానంగా 2023 డిసెంబర్లో ఎన్నికలకు పోయింది. ఈ అంశం ఆధారంగానే కొంత లబ్ధి పొంది కూడా ఆ ఎన్నికల్లో ఇప్పటిన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గెలుపొందడం జరిగింది. మనం ప్రస్థానం అయితే ఈ దీని మీద, ఈ ప్రాజెక్టు పైన దాదాపు 20,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టినట్టయితే ఒక చర్చ అయితే నడుస్తుంది. సరే, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మొత్తానికి అసలు ఈ ప్రాజెక్టు, ఈ డ్యామ్కు ఏం జరిగింది, గేట్లు ఎట్లా ఉన్నాయి, ఆ పిల్లర్లు ఎక్కడ డ్యామేజ్ అయిపోయింది, ఎక్కడ ఎట్లా డ్యామేజ్ అయిపోయింది అనే విషయాలు అయితే మీడియాలో కథనాలు వచ్చినాయి కానీ అంత స్పష్టంగా అయితే మనకైతే చూపించలేదు. అది వాస్తవమో ఆ కారణం చేత అసలు ఈ డ్యాము ఎట్లా ఉంది, ఏం కథ, ఎక్కడెక్కడ ఏ పిల్లర్ డ్యామేజ్ అయింది స్పష్టంగా చూపించేందుకైతే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇక్కడికి రావడం జరిగింది, చాలా రిస్క్ తీసుకొని అయితే మేము ఇక్కడికి వచ్చినాం. ప్రస్తుతానికి అయితే చాలా వరకు అయితే ఓపెన్ చేసి పెట్టిళ్ళు గేట్లను, ఎందుకంటే నీళ్లు స్టోరేజ్ అయితే ఈ డ్యామ్కి ఇంకేమన్నా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి రిపేర్లు చేద్దామని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము అనుకుంటోంది కాబట్టి మొత్తానికి అయితే గేట్లను అయితే ఓపెన్ చేసారు. మనం ఒక్కసారి వాటి దగ్గరికి పోదాం, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎక్కడెక్కడ ఏ పిల్లలు డ్యామేజ్ అయిపోయింది, అసలు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. బ్యారేజ్ మాత్రం బందోబస్తు కట్టిర్రు, కాకపోతే ఇది ఎక్కడికక్కడ పగులు పట్టిపోయింది. ఇగో ఇది అంటే మేము ఇప్పుడు బ్యారేజ్ కింది భాగంలో ఉన్నాము. నీళ్ళు అవతల సైడ్ స్టోర్ అవుతాయి, కాకపోతే అన్ని గేట్లు ఎత్తడం వల్ల నీళ్ళు అయితే కిందికి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఆపట్లేరు నీళ్ళనైతే. ఇది కింది భాగము, నీళ్ళు ఇక్కడ పోస్తాయి కాబట్టి ఈ సైడ్ కట్టకు ఇగో ఇట్లా ఇట్లా కట్టిర్రు. సైడ్ అటు అక్కడ ఉంది కదా సైడ్ కట్టకు, అంటే ఈ వాటర్ ఫ్లో అనేది ఈ కట్టను తెగ్గొట్టి కిందికి వెళ్ళకుండా ఇగో ఇట్లా కట్టిర్రు. ఇగో ఇది కట్టి 3-4 సంవత్సరాలు అవుతుంది కదా. ఇగో ఇది డ్యామేజ్ అయిపోయింది, ఇది ఇరిగింది, మధ్యలోకి ఇరిగింది. అంటే వాటర్ ఫ్లో వచ్చినప్పుడు కొట్టుకుపోతుంది ఇది. అక్కడికి పోదాము.
సైడ్ వాల్ ఉంది, సైడ్ వాల్ ఒకసారి చెక్ చేద్దాం రండి. ఇదే క్వాలిటీ లేదు, ఇక అది ఎట్లా క్వాలిటీ ఉంటుందో ఎంతవరకు ఉందో చూద్దాం. ఇక ఫ్రెండ్స్, ఇది ఇంతవరకు ఈ గోడ, ఇది సైడ్ వాల్, ఇది ఫ్రంట్ సైడ్ అంటే నీళ్లు విడుదల చేసే సైడ్ వాల్ ఇది. ఇది ఇంతవరకు కట్టిల్లు, మళ్ళీ ఇది ముక్క లెక్క కట్టారు ఇటు సైడ్. ఇట్లా కడితే ఆగుతుందా? ఇది కూడా కూలిపోయే అవకాశం ఉంటుంది ఉన్నది. మొత్తం జాయింట్ చేసి కట్టాలి. ఇది మళ్ళీ పక్కకి ఒక ముక్క అగ్గిపెట్ట వేరిసినట్టు సైడ్కి వేరిసినట్టు అది ఇది జాయింట్ చేయకుండా కట్టిల్లు. మళ్ళీ ఇట్లా చేస్తే ఏమవుతుంది, అది కూలిపోయే అవకాశం ఉంటుంది. దాని ప్రవాహం చక్కగా ఉన్నది, అటు ఇటు ఒడ్డు ఇట్లా వంకలు తిరగని వంకలు లేని ప్రదేశంలోనే ఇలాంటి డ్యామ్ కట్టాలి. ఇక్కడనే ఈ గోదావరి ఇటు తిరుగుతుంది అనమాట. అయితే ఈ గోదావరి ఈ డ్యాము డ్యామేజ్ కావడానికి అది కూడా ఒక కారణం కావచ్చు. ఫ్రెండ్స్, గేట్ల దగ్గరికి అయితే వచ్చినాం. ఫ్రెండ్స్, మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఒకసారి చూద్దాం. ఇంత బందోబస్తు కట్టిర్రు, పెద్ద కట్టిర్రు. ఈ ఇసుక మేటింది, గోదావరి ప్రవహించిందిగా, ఇసుక మేటింది. దగ్గర పోయి చూద్దాం. కోటి రూపాయలు అయి ఉంటుంది గేటుకే. మస్తు బందోబస్తు కట్టిర్రు, కానీ ఎందుకు ఇట్లా అయింది? ఈ గేట్లన్నీ ఓపెన్ చేసి పెట్టిర్రు, ఎందుకంటే ఇక ఇది రిపేర్ అవుతుంది కదా, వాటర్ స్టోరేజ్ అవుతుంది, నీళ్ళన్నీ కిందికి పోవాలని గేట్లన్నీ ఓపెన్ చేసి పెట్టారు. గేట్లు కూడా చూడుర్రి, కాంక్రీట్ వేస్తే గట్లున్నాక ఏడా ఉంటుంది. ఇగో ఇగో చూసిరా, గేటుకు సపోర్ట్గా పెట్టినటువంటి ఇది స్టీల్ రాడ్. ఇది చూసిరా, ఇట్టిదే శిలుం పట్టిపోయింది. ఇట్లున్నాక ఏం బలంగా ఉంటుంది డ్యామ్. వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంత పెద్ద డ్యామ్ కట్టిర్రు. ఇగో ఈ గేట్లు కూడా శిలుం పట్టిపోతాయి. ఇక ఇది కూడా, ఇక ఇక ఇవి కూడా శిలుం పట్టిపోతున్నాయి.
ఇప్పుడే గిట్ల సినుము పడిపోతే ఇది 40, 50, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు ఉండేటువంటి డ్యాము ఇక అప్పటి వరకు ఎట్లా ఉంటుంది? ఇన్ని వేల కోట్లు ఇంత పెద్ద స్థాయిలో కట్టినటువంటి డ్యాము చూసిరా ఫ్రెండ్స్. ఇది పై భాగము, అంటే నీళ్లు స్టోరేజ్ అయ్యేది ఇటు సైడ్. కానీ అయితే ఈ మరమ్మత్తు పనులు చేస్తున్నాము, మరమ్మత్తు పనులు ప్రారంభమైనాయి, మేడిగడ్డ రిపేర్ పనులు ప్రారంభమైనాయి అని చెప్తున్నారు కదా. ఏం పనులు ప్రారంభం కాలే చూడురి, అస్సలు పనులు అయితే రిపేర్ పనులు అయితే ఇంకా ప్రారంభం కాలేదు. ఈ డ్యామ్ ఇప్పుడు కొన్ని పిల్లర్స్ విరిగిపోయినాయని చెప్పారు కదా, అవి వాటిని పూర్తిగా తీసేసి మళ్ళీ కొత్తవి కట్టాల. అప్పుడు డ్యామ్ ఏమైనా నీళ్ళు స్టోరేజ్ చేసే అవకాశం ఉంటుంది. కొత్తవి కట్టాలంటే వాటర్ ఫ్లో అనేది ఆపాల. ఆపాలంటే కాపర్ డ్యామ్ అనేది కట్టాలి. అంటే ఈ కట్ట ఒకటి నీటిని స్టోర్ చేసి కట్టాలి, లేకపోతే నీటిని మళ్లించే విధంగా ఒక కట్ట అయితే కట్టాలి. ఆ కట్ట అనేది అంత ముందు కట్టిన కట్ట, అది కాపర్ డ్యామ్ అంటారు. చూసారు ఎంత పెద్దగా ఉందో. ఫ్రెండ్స్ ఇగో ఇది లెవెల్, ఏది వాటర్ లెవెల్ ఇది. అంటే గేటు కూడా ఇక్కడికి క్లోజ్ అవుతుంది. చూసలే గేటు ఎంత పెద్ద గేట్లు పెట్టిర్రు, కానీ ఏం లాభం.
ఈ గేటుకే కోట్ల రూపాయలు అవుతాయి. వాటర్ కిందికి పోకుండా దీని ఇట్లా మూతేస్తారు, దీని ఇట్లా మూతేస్తారు. ఎంత బందోబస్తుగా కట్టిర్రు అంటే, ఇంత భారీ స్థాయిలో కట్టిన ఒక డ్యాము ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, పగులు పడకుండా ఎంత జాగ్రత్త తీసుకోవాలి, ఎంత వాటర్ ఫ్లో వాటర్ కొట్టాలి, దీనికి ఎలాంటి స్టీల్ వాడాలి. అంత పెద్ద గేటు అంత పెద్దగా ఉన్నది. పెద్ద భారీ స్థాయిలో ఈ డ్యామ్ ప్లాన్ చేసిర్రు. ఇంజనీరింగ్ కూడా నాణ్యత అనేది లేదు. అంత పెద్ద డ్యామ్ కడితే చిన్న చిన్న పగుళ్ళు రావా, గదేమవుతుంది అని కేటీఆర్ కేసీఆర్ మాట్లాడారు కదా. ఇంత పెద్ద దానికి చిన్న చిన్న పగుళ్ళు వస్తే ఆగుతుందా? అదేమో డౌన్ ఉంది గేట్ కింద బేస్మెంట్, ఇది కొంచెం హైట్లో ఉంది. అంటే ఒక లెవెల్ అనేది ఉండదా? ఇగో ఈడ నెర్ర వాసింది. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈడ నెర్ర పాసింది చూసిరా, గ్యాప్ వచ్చేసింది. డ్యామేజ్ అయింది ఇక్కడ. ఇక్కడ ఏదో పెట్టిర్రు, ఇక్కడ ఏదో తోడిర్రు ఇక్కడ. అంటే బుంగలు ఎక్కడ అవి ఎక్కడ లీక్ అయింది, ఎక్కడ నుంచి వాటర్ వెళ్తుంది అని తెలుసుకోవడానికి ఇక్కడ ఏదో తోడినట్టున్నారు.
ఈ వెల్డింగ్ చేసి పెట్టిల్లు ఒక పైప్ని. మరి కిందకి ఏదో పంపించారు, ఆ గొట్టంలోంచి లోపలికి ఏదో పంపించారు, లేకపోతే మోటార్ పెట్టిల్లా కింద వాటర్ కోసం, అర్థం కాకుంటుంది. ఇది కూడా ఇగో ఇది చీరక వాసింది మధ్యలో. ఫ్రెండ్స్ ఇగో ఈ పిల్లర్ ఉందా, మధ్యలో చీరిక వాసింది చూడురి. కింద నుంచి పైకి చీరక వాసింది. ఇంత పెద్ద పిల్లరే పగిలిపోయిందంటే ఆ వాటర్ ఫ్లో అనేది ఎట్లా ఉంటుంది. కింద ఇసుక పూర్తిగా దూడక ముందుకే కింది మొత్తం మట్టి తేలే వరకు ఇసుక దూడక ముందుకే పిల్లర్స్ వేసుకొచ్చిర్రు అని వీటిని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకొక అద్భుతం కనబడుతుంది. ఆ గేట్ కింద వేసినటువంటి ఈ వాటర్ ఫ్లోను తట్టుకునేటువంటి కింద ప్లేట్ లాంటిది, అది కొట్టుకుపోయింది చూసిరా, కొట్టుకుపోయింది. ఇక్కడ ఆగింది. అలా మాల ఏమన్నా ఉందా? అసలు సిమెంటే వేయలేదు. ఇది కాంక్రీట్ ఎంత బలంగా ఉండాలి, ఎంత నాణ్యతగా ఉండాలి, సిమెంటే వేయలేదు. అగో అలా సిమెంటే లేదు, ఖాళీ ఇసుక మాత్రమే ఉన్నది. ఒకసారి మీరు చూడరు, అగో అలా ఏమైనా సిమెంట్ ఉందా? సిమెంట్ లేదు. సిమెంట్ ఉంటే బలంగా ఉంటుంది, సిమెంట్ లేకుండా కట్టిరు. పైన సిమెంట్ మంచిగా కనబడుతుంది, కింద వాటికి సిమెంట్ ఇలా లేనట్టుంది. ఇక మంచిదే, సిమెంట్ ఏ లే అసలు ఎక్కువ, అందుకే అట్లా డ్యామేజ్ అయింది ఇది. ఇక ఇక్కడ డ్యామేజ్ అయింది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది కట్టి 4-5 సంవత్సరాలు అవుతుంది అంతేనా? అప్పుడే ఈ గేటు చిల్లు పడిపోతుంది. అంటే ఈ స్టీల్లో కూడా ఇంత నాసిరకం స్టీలే వాడారు. ఇగో ఈ బోల్ట్లు బాగున్నాయి, బోల్టులు బాగున్నాయి.
ఫ్రెండ్స్, అసలు ఇక్కడ ఏం చేసిరంటే ఆ గేటు కింద ఆ ఫ్లోర్ ఉంది కదా, ఆ ఫ్లోరు మిగతా పిల్లర్లతో అన్నిటితోనే ఒకటే సమానం, ఒకటే లెవెల్ ఉండాలి. అయితే ఆ ఫ్లోర్, ఈ గేటుకు సంబంధించిన ఆ ఫ్లోర్ అనేది కింద ఉన్న చూసిన ఆ ఫ్లోర్ అనేది హైట్ తక్కువ వచ్చింది. దీంతో ఏం చేసిర్రు అప్పుడు ఆ ఇంజనీర్లు, అప్పుడు ఆ మేస్త్రీలు ఏం చేసిరంటే ఆ గేటుకి ఇంకా డౌన్ అయిపోతుంది, ఆ లెవెల్ వస్తలేదు, లెవెల్ కలవట్లేదు పైన వాటికి అని, పక్క వాటితో లెవెల్ కలవట్లేదు అని కింద దాదాపు ఒక ఫీటు లోతుతోటి కింద ఆ లెవెల్ వచ్చేటట్టు ఇగో ఇది వేసిర్రు. ఈ ఫ్లోర్ ఇది బేస్మెంట్ వేసిర్రు. వేస్తే ఈ వాటర్ ఫ్లోకు అక్కడికి అక్కడికి ఇరిగిపోయి అంతా కొట్టుకొచ్చి ఇగో ఇక్కడ పడ్డది. చూసిరా, ఇగో ఇక్కడ పడ్డది. ఒక ఇట్లా ఉంది. మేడిగడ్డ బ్యారేజ్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కట్టినట్టున్నారు, వాళ్ళకు నచ్చినట్టుగా కట్టిల్లు, అడ్డదిడ్డంగా కట్టిల్లు. దానికి ఒక ప్రిన్సిపల్స్ కానీ ఒక సిద్ధాంతం అంటే నిర్మాణ సిద్ధాంతాలు ఏది లేకుండా, నాణ్యత లేకుండా ఇష్టం వచ్చినట్టు కట్టి, అందుకే ఇట్లా దరిద్రంగా ఇట్లా తయారైంది మేడిగడ్డ. ఫ్రెండ్స్ చూసురా, పిల్లర్ మధ్యలో చీరక వాసినట్టు ఉంది ఈడ. మరి ఇది ఇట్లా కట్టుడు ఎట్లా కట్టిర్రా, లేకపోతే ఇది మధ్యలోకు ఇది చీరిక వచ్చిందా అనేది అర్థం కాని పరిస్థితి. ఇగో పిల్ల రాసింది ఇక్కడ DP 34 అంటే డ్యామేజ్ అయిన పిల్లర్ని గుర్తించినట్టు ఇక్కడ నెంబర్ వేసినట్టు అయితే కనబడుతుంది. నాకైతే అదే అర్థమవుతుంది కదా. అంటే ఇది డ్యామేజ్ అయింది, ఇది డ్యామేజ్ అయినట్టు ఉంది దానికి. ఇగో DB 34. Okay friends, ఇక ఇదొక పిల్లర్ మళ్ళా ఇది మధ్యలోకి క్రాక్ వచ్చింది చూసిరా. ఆ పిల్లర్ లెక్కనే అక్కడ ఉన్న ఫస్ట్లో పిల్లర్ లెక్కనే ఇది కూడా మధ్యలో క్రాక్ వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళా ఇక్కడ ఒక పిల్లర్కి క్రాక్ ఇచ్చింది. ఏది ఇది బ్లాక్ పిల్లర్. అంటే ఈ పిల్లర్స్ అన్నిటినీ బ్లాకులుగా విభజిస్తే మధ్యలో ఉన్నటువంటి ఆ బ్లాకుల్ని విభజించే మెయిన్ పిల్లర్ ఉంటుంది కదా, దాన్ని కూడా మధ్యలో క్రాక్ వచ్చింది నిలువున. అక్కడ కూడా, అక్కడ దూరం కూడా మళ్ళీ ఒక అక్కడ ఒక ఇదే మెయిన్ పిల్లర్ బ్లాక్ పిల్లర్ కూడా అక్కడ కూడా క్రాక్ ఇచ్చింది. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ ప్రాజెక్టు మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు మేము చూసింది ఏంటంటే, మాకు అర్థమైంది ఏంటంటే, మేము చూసినాం కాబట్టి విషయం ఏంటంటే ఈ బ్లాక్ పిల్లర్లే డ్యామేజ్ అయిపోయినాయి. అంటే మెయిన్ పిల్లర్సే డ్యామేజ్ అయిపోయినాయి ఎక్కువ. అంటే ఇది ఏదో అటు మూలకో ఇటు మూలకో కాదు, మొత్తం ఆ నుంచి ఇటు దాకా మెయిన్ పిల్లర్స్ క్రాక్ ఇచ్చినాయి. మెయిన్ పిల్లర్స్ క్రాక్ ఇచ్చినాక ఇక ప్రాజెక్ట్ ఎక్కడ ఆగుతుంది? ఏదైనా మధ్యలో పిల్లరు అక్కడ ఇక్కడో క్రాక్ ఇస్తే సరే, మిగతా పిల్లర్స్ అన్నీ గట్టిగానే ఉంటాయి కదా, ఏదో చిన్న రిపేర్ చేస్తే అయిపోతుంది అనుకుంటాం. మెయిన్ పిల్లర్సే క్రాక్ ఇచ్చిన తర్వాత ప్రాజెక్ట్ ఎక్కడ ఆగుతుంది? ఆగదు. ఇది ఇంత భారీ స్థాయిలో ఇంత పెద్ద కట్టినటువంటి ప్రాజెక్టు ఇట్లా డ్యామేజ్ అయితే వేల కోట్ల నష్టము, ఆ భారం అంతా మళ్ళీ ప్రజల పైన పడుతుంది, రాష్ట్రం అప్పుల పాలవుతుంది, ప్రజలు మళ్ళీ ఆర్థికంగా ఇబ్బంది పడతారు, మళ్ళీ వెనక పడతారు, ద్రవ్యోల్బణం కూడా ఎక్కువ అవుతుంది. నదికి కానీ ఒక వాగుకు కానీ ఆనకట్ట కట్టినప్పుడు కింది నుంచి, అంటే అది ఎప్పటి నుంచో లక్షల ఏళ్ళ నుంచే ప్రవాహం జరుగుతూ ఉన్నది కాబట్టి కింది నుంచి ఆ ఇసుక పొరలు అనేది పేరుకుపోయి ఉంటాయి. వాటిని అంతటి పూర్తి స్థాయిలో తీసి కింద ఉన్న అడుగు మట్టి కూడా దాన్ని కూడా కొంత తీసి ఆ కింది నుంచి పునాది వేసుకుంటా రావాలి, పిల్లర్లు వేసుకుంటూ రావాలి. అప్పుడు ఆ ప్రాజెక్ట్ కానీ, ఆ ఆనకట్ట కానీ, ఆ డ్యామ్ కానీ, అది చెక్ డ్యామ్ కానీ ఏదైనా సరే కానీ ఆగుతుంది. దాంతోపాటు ఈ ఇంత భారీ స్థాయిలో పిల్లర్లు వేసినా కూడా ఆగలేదంటే ఏంది? చాలా పెద్ద పిల్లర్లు ఇవి, పెద్ద పెద్ద పిల్లర్లు ఇవి, గేట్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, అయినా కూడా ఆగలేదంటే కారణం ఏంటంటే కొద్ది మేము గమనించింది ఏంటంటే ఇది నాణ్యత లేదు, అంటే సిమెంటులో నాణ్యత లేదు, సిమెంట్ చాలా తక్కువ కలిపారు మేము చూసిన వారికి. కింది నుంచి కింద తక్కువ కలిపారు, పైన కనబడాలి, పై కనబడుతుంది కదా అని ఈ పైన ఈ పిల్లర్ల పైన సిమెంట్ కొంచెం ఎక్కువ వేసిర్రు, కింద సిమెంట్ చాలా తక్కువ వేసిర్రు మేము చూసిన దాని వరకు. అందుకే ఈ పిల్లర్లన్నీ ఇంత డ్యామేజ్ అయిపోయినాయి. నాకు తెలిసి ఫ్రెండ్స్, ఒక్కసారి గేట్లన్నీ మూసేసి కొంత ఈ వాటర్ని కొంత స్టోర్ చేస్తే ఈ ప్రాజెక్ట్ మొత్తం డ్యామేజ్ అయిపోయి కొట్టకపోతుంది. ఎందుకంటే గోదావరికి అంత ఫ్లో వస్తుంది, ఇది ఎక్కడ ఆగుతుంది? మొత్తం ఎక్కడికక్కడ ఇప్పటికే అది క్రాకులు ఇచ్చింది. ఇది కనుక గమనించకుండా అట్లే గేట్లు వేసి కొద్ది రోజులు నీళ్ళు నిలిపే ప్రయత్నం చేస్తే మాత్రం ఈ పాటికి ఎప్పుడో కొట్టుకుపోయేది, డ్యామేజ్ అంతా, ఈ డ్యామ్ అంతా కొట్టుకుపోయేది. 20-25 వేల కోట్ల రూపాయలు నీటి పాలు. దీనివల్ల ఏమైనా ఒరిగిందా అంటే ఇంతవరకు ఏం ఒరగలే. ఈ వాటర్ని ఎత్తిపోయాలి, పైకి ఎత్తిపోయాలంటే ఎత్తిపోసే ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏం చేయలే. చూసిరా, ఎత్తిపోయాలంటే మళ్ళీ దానికి పక్కకు ఆ ఒడ్డుకు ఒక కాలువ తీసుకోవాలి, ఆ కాలువ నుంచి కాలువ లోపల తీసుకోవాలి, ఆ కాలువ లోపల తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ బావి లెక్క చేయాలి, ఆ బావి నుంచి మోటార్లు పెట్టాలి, ఆ మోటార్ల నుంచి నీటిని అనుకున్న ప్లేస్కి ఎత్తిపోయాలి, అంటే మోటార్ల ద్వారా పైకి ఎత్తిపోయాలి. అంటే పెద్ద ప్రాసెస్ ఇది. సో ఏడాదికి కొన్ని వేల కోట్లు ఖర్చు అయ్యేటువంటి ప్రాసెస్. సరే, ఇంత భారీ స్థాయిలో కట్టినాము, కడుతున్నప్పుడు ఏమన్నా జాగ్రత్త తీసుకోవాలి కదా, ఏం జాగ్రత్త లేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్ పనులు అయితే ఏం జరగట్లేవు.
అంటే దీని గురించి ఇంకా ఎస్టిమేషన్ వేస్తారో మరి ఏలో తెలియదు. ప్రస్తుతానికి అయితే పనులు అయితే ఏం జరగట్లేవు. మేమైతే మొత్తం ప్రాజెక్ట్ మొత్తం తిరిగి చూసాము. ఒకసారి పైకి పోదాము, పైన పిల్లర్లు కుంగిన పిల్లర్ దగ్గర పోదాం. ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ కూడా క్రాక్ ఇచ్చింది. ప్రస్తుతం ఇగో ఈడి దాకా వచ్చింది, ఇక్కడ దాకా క్రాక్ ఇచ్చింది. ఇదిగో ఇది ఉంటా అంటే ఇది కూడా ఇట్లుంది కదా, ఇట్లా అవుతుంది. ఒకసారి మీకు ప్రత్యక్షంగా చూపిస్తా అసలు ఈ ప్రాజెక్టు ఇట్లా కావడానికి కారణం ఏంటంటే, ఇగో ఇలా సిమెంటే లేదు, ఇగో ఇలా సిమెంటే లేదు అలా. అంటే ఇది కింది భాగం, దాంట్లో కింది భాగంలో సిమెంట్ ఎక్కువ వేయలేదు. సిమెంట్ తక్కువ వేయడం వల్ల ప్రాజెక్టు పోయింది. 20,000 25,000 కోట్లు ఎవడు తెచ్చిస్తాడు? ఎక్కడి నుంచి వస్తాయి? ప్రజాధనం, కాంట్రాక్టర్లు, ఈ డ్యామ్ కట్టిన కాంట్రాక్టర్లు దోసుకున్నారు, వాళ్ళు బాగుపడ్డారు. ఫ్రెండ్స్, ఈ మేడిగడ్డ బ్యారేజీ పైన కుంగినటువంటి పిల్లర్లు అవే. బ్లాక్ 7, బ్లాక్ 7లో 18 నుంచి 19, 20, 21, 22, 21 వరకు ఈ పిల్లర్లు కుంగినాయి. కుంగినాయి అంటే అర్థం ఏంటంటే కింద ఈ పిల్లర్ల కింద బుంగ పడ్డది అన్నట్టు, అంటే పొక్క పడ్డది, హోల్ పడ్డది. హోల్ ఎందుకు పడ్డది? ఈ కింద నుంచి పిల్లర్లు కింది నుంచి అంటే కింద ఇసుక మేటల కింద భూమి నుంచి ఈ పిల్లర్లు కాంక్రీట్ వేసుకుంటూ రాలేదు అన్నట్టు అర్థం. దానివల్ల కింద బుంగలు పడి హోల్ పడి కింద మట్టి గిట్లా ఇసుక గిట్లా ఏం లేకుండా పట్టు లేకుండా అయిపోయింది. ఇది బ్రిడ్జి, ఈ పిల్లర్ పైన కట్టిన బ్రిడ్జి, ఆ పిల్లర్ కుంగడంతో ఇటు బ్రిడ్జి కుంగింది. ఇగో ఈ పైన ఈ క్రేన్ నడిచేటువంటి, అంటే డోర్లను లేపే క్రేన్ నడిచేటువంటి ఇది కూడా కిందికి కుంగింది. కనబడుతుందా ఇటు? అగో అక్కడ అటు ఇటు.
మొత్తం. అంటే బ్లాక్ 7లో 18 నుంచి 21 వరకు పిల్లర్లు, 4 పిల్లర్లు కిందికి వంగినాయి. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, 20,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టి నిర్మించినటువంటి మేడిగడ్డ బ్యారేజీ పరిస్థితి ఇది. ఎక్కడెక్కడ ఎక్కడో ఒక చోట 2 దిక్కుల్లో 3 దిక్కుల్లో ఎక్కడో మూలకో లేకపోతే ఎక్కడో మిడిల్లో ఇలా డ్యామేజ్ అయితే రిపేర్ చేయగలుగుతారు. కానీ ఈ నుంచి మొదలు పెడితే అక్కడ దాకా దాదాపు 8 గేట్లలో దాదాపు చాలా చోట్ల ఒక 5 నుంచి 10 చోట్ల అక్కడక్కడ ఈ పిల్లర్స్ క్రాక్ ఇచ్చినాయి. ఒక 4 పిల్లర్లు ఏమో అక్కడ కుంగినాయి. ఇది అయినా మూలకైతేనేమో రిపేర్ చేయగలుగుతారు. మొత్తం ఆ నుంచి ఈడి దాకా ఇదే డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు ఎట్లా రిపేర్ చేస్తారు ఈ ప్రాజెక్ట్? నా దృష్టిలో అయితే నాకు తెలిసి ఇది ఎటు పనికిరాదు ఈ ప్రాజెక్టు. 20,000 కోట్ల పైగా ఖర్చు పెట్టి దీన్ని నిర్మించిర్రంట. అది ఎంతవరకు నిజమో మరే. సరే, ఏదైనా సరే వేల కోట్లు నిర్మించినటువంటి ప్రాజెక్టులు ఎంత జాగ్రత్త తీసుకోవాలి. నేను చేసిన ఈ గ్రౌండ్ రిపోర్ట్లో కింద నిర్మించినటువంటి బేస్మెంట్ పిల్లర్ల కింద ఆ బేస్మెంట్లో ఈ సిమెంట్ అనేది, సిమెంట్ శాతం అనేది చాలా తక్కువ వేసారు. అంటే సిమెంట్ తక్కువ వేయడం వల్ల ఆ పిల్లర్ల కింద బలమే లేదు. చాలా చోట్ల పగులు పెట్టినాయి. ఇప్పుడు చిన్న చిన్న ఉన్న పగుళ్ళు ఉంటా అంటే పెద్ద పెద్ద పగుళ్ళు అయిపోతాయి, పెద్ద పెద్ద క్రాక్స్ ఇస్తాయి. దానివల్ల డ్యామేజ్, ప్రాజెక్ట్ మొత్తం కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఒకవేళ అవి కూడా క్యాల్కులేట్ చేసి గుర్తించి వాటిని కూడా రిపేర్ చేస్తేనే ప్రాజెక్ట్ ఏమన్నా కొద్ది గొప్ప ఏమన్నా ప్రజలకు నీటిని స్టోర్ చేసి ఉపయోగపడుతుంది. లేకపోతే అవి చేయకుండా నీటిని స్టోర్ చేస్తే మాత్రం ఒకేసారి ఈ అన్ని పిల్లర్లన్నీ కూలిపోయి కింద ఉన్న ప్రజలకు తీవ్ర ప్రాణ నష్టం చేసే ఆస్కారం అయితే ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తూనే ఉంటాం.